శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ధాత్రే నమః. మహిళలు ఎదుర్కొనేటువంటి ఇంకొక సమస్య ఈ ఫైబ్రాయిడ్స్ అనేది. ఈ ఫైబ్రాయిడ్స్ సాధారణంగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఆ మెనోపాజ్ అనేది పూర్తయ్యేంత వరకు ఫైబ్రాయిడ్స్ అనేది సమస్యతో మహిళలు ఇబ్బంది పడుతుంటారు. దీనివల్ల వాళ్ళకు ఆ నెలసరి సమయంలో చాలా ఎక్కువ రక్తస్రావం జరగడం అనేది ఉంటుంది. అయితే fibroid సమస్యకి మందులు ఎన్ని వాడినప్పటికీ కూడా చాలా సందర్భాల్లో ఫలితం తక్కువగా ఉంటుంది. అదేవిధంగా చివరికి ఆ ఫైబ్రాయిడ్స్ పెరిగినందువల్ల యుటరస్ గర్భాశయం తీసివేయాల్సిన పరిస్థితులు ఇవాళ మనకు కనపడుతున్నాయి. దీనికి కూడా ఇందాక చెప్పినటువంటి దీనికి కూడా పరిష్కారం ఏమంటే చంద్రుడి యొక్క పరిష్కారమే దీనికి కూడా. అయితే చంద్రుడికి మనం వస్త్రాన్ని సమర్పించేటప్పుడు ఇంతకుముందు పాతకాలంలో చంద్రుడికి నూరు పోగు అంటుంటారు. అంటే విధియ రోజున ప్రతి మాసం శుక్లపక్ష విధియ రోజున మనం కట్టుకున్నటువంటి వస్త్రంలోంచి ఒక్క పోగు ఒక పోగును తుంచి చంద్రుడికి అట్లా చూపించి వదిలేయాలి. ఇది మన ప్రాచీన కాలంలో ఆచారం. ఈ వస్త్రానికి చంద్రుడికి ఉన్న సంబంధం ఏమిటనేది వేదంలో చెప్తారు అట్లా. ఓం అభివస్త్రాసు వసనాన్యరుషాభిధేను సుధుగా పూయమాన అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రధినో దేవ సోమ. అట్లా చంద్రుడికి వస్త్రం సమర్పించడం, వస్త్రానికి అధిష్టాన దేవత చంద్రుడు. ఎందుకనంటే చంద్రుడు మన మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తాడు. అదేవిధంగా మనం ధరించుకునేటువంటి వస్త్రాల మీద మనకు విపరీతమైనటువంటి మక్కువ ఉంటుంది. ఈ వస్త్రం బాగుంది, బాగుండలేదు, దాన్ని చక్కగా ఉండాలి, దాన్ని చక్కగా మనం ఇస్త్రీ చేసుకుంటాం. ఇన్ని రకాలుగా వస్త్రాన్ని సిద్ధం చేసుకొని దాని మీద రకరకాల నగిషీలు ఏర్పాటు చేసుకొని ధరిస్తాము. ఈ వస్త్రం మనకి మనసుకు మంచి ఆహ్లాదాన్ని ఇస్తుంది. మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేవాడు చంద్రుడు. కనుక వస్త్రానికి మనం ధరించేటువంటి వస్త్రాలకు చంద్రుడికి అవినాభావ సంబంధం ఉంటుంది. ఈ fibroid అనే సమస్యకు పరిష్కారం అంటే చంద్రుణ్ణి శిరస్సును ధరించిన వాడు శివుడు కనుక చంద్రుడు ఎప్పుడు శివుడు యొక్క అధీనంలో ఉంటాడు. చంద్రుడే కాదు, వాస్తవంగా చెప్పాలంటే నవగ్రహాలు, పంచభూతాలు ఇవన్నీ కూడా శివుడి యొక్క అధీనంలోనే ఉంటాయి. ఈ fibroid సమస్య వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే సోమవారం రోజున ఏదైనా వాళ్ళకు దగ్గరలో ఉన్న ఒక శివాలయానికి వెళ్ళాలి, ఆ శివుడికి అభిషేకం చేయించుకోవాలి. అయితే ముందు రోజుగానే ఆ శివాలయ పూజారి గారితో మాట్లాడుకోవాలి, మేము ఇట్లా వస్తాము, అభిషేకం చేయించుకుంటాము, మేము శివుడికి ఒక వస్త్రాన్ని బహుకరించాలనుకున్నాం, వస్త్రాన్ని ఇస్తాము, మీరు ఆ వస్త్రాన్ని శివుడికి కట్టినప్పుడు మేము చూడాలి. కాబట్టి అట్లా చెప్పి ఆ పూజారి గారు ఏ సమయంలో రమ్మంటే ఆ సమయంలో వెళ్ళాలి. ఎందుకంటే శివాలయంలో ఒకసారి శివుడికి అభిషేకం అయిపోయి వస్త్రం కట్టిన తర్వాత ఇంకా ఆ రోజుకు అభిషేకాలు ఉండవు. మహానైవేద్యం పెట్టేటప్పుడు మాత్రమే వస్త్రం కడతారు. కొన్ని కొన్ని గ్రామాలు అయితే పది గంటలకే పెట్టచ్చు, మిగిలిన పట్టణాలు లాంటి చోట పన్నెండు గంటలకి మహానైవేద్యం జరుగుతుంది. ఈ సమస్యను వాళ్ళు ఏం చేయాలి, ముందు రోజు పూజారి గారితో మాట్లాడుకొని అభిషేక ద్రవ్యాలు తీసుకెళ్ళాలి. వాళ్ళ శక్తిని అనుసరించి తీసుకువెళ్ళొచ్చు. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, అట్లా వాళ్ళ పంచామృతాలు తీసుకువెళ్ళచ్చు. అయితే అభిషేకం చేయించుకునేటప్పుడు వాళ్ళ ఒక్కళ్ళ పేరు మీదనే చెప్పాలి, ఇంటిల్లిపాది గోత్రనామాలు చెప్పకూడదు. ఎవరికైతే fibroid సమస్య ఉందో వాళ్ళ పేరు మాత్రమే చేయాలి, వాళ్ళ పేరు మీదనే అభిషేకం చేయాలి. చేసిన తర్వాత శివయ్యకు వస్త్రం ఇవ్వాలి. తొమ్మిది ఇంటూ ఐదు అటువంటి ధౌతి ఉత్తరీయం, పంచా ఉత్తరీయం ఇవ్వాలి. తెల్లటి పంచ ఇవ్వాలి, రంగు పంచ కాదు, తెల్లటి పంచ. దానికి ఏ అంతున్నా పర్వాలేదు, ఒక తెల్లటి పంచ, తెల్లటి ఉత్తరీయం ఆ శివుడికి ఇవ్వాలి. ఈ వీళ్ళ అభిషేకం అయిన తర్వాత ఆ పూజారి గారు ఆ శివుడికి పంచ కట్టినప్పుడు వీళ్ళ నమస్కారం చేయాలి. ఈ విధంగా నెలకు ఒక రెండు రెండు సోమవారాలు. ఎందుకంటే ఈ fibroid సమస్య మొదలైన తర్వాత వాళ్ళకి నెలసరి ఎప్పుడు వస్తుందో తెలియదు, అది ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. చాలా ఎక్కువలో ఎక్కువ నెలకి రెండు సార్లు మాత్రమే అవకాశం ఉంటుంది. ప్రతి నెల రెండు సోమవారాలు ఆ విధంగా శివాలయానికి వెళ్ళి వస్త్రదానం చేసిన తర్వాత ఇట్లా మ్యాక్సిమం రెండు నెలలు రెండు నెలలు వస్త్రదానం చేస్తే వాళ్ళకు ఉండే ఆ fibroid సమస్య నుంచి వాళ్ళు బయటపడతారు. ఫైబ్రాయిడ్స్ పూర్తిగా పోతాయా పోవా అన్న విషయం వేరే, కానీ దానివల్ల వచ్చే ఇబ్బంది మాత్రం వీళ్ళకు ఉండదు. ఈ విధంగా ఈ fibroid సమస్య నుంచి కూడా చాలా మంది ఈ ప్రక్రియ చేసి లబ్ధి పొందారు. స్వస్తి. ఏతత్ ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.